Shri Ravi Chandra Vaddiraju ji.
Thank you sir. National Sports Governance Bill 2025, National Anti Doping Amendment Bill 2025 గురించి మీరు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన డిప్యూటీ చైర్మన్ గారికి thanks చెప్తూ, యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి గారు తీసుకొచ్చిన ఈ బిల్లు నుంచి మంచి ముందడుగు. ఇది దేశంలో క్రీడలను బలోపేతం చేయడానికి, న్యాయంగా మరియు పారదర్శకంగా ఉండడానికి, ఒలింపిక్ చార్టర్ వంటి అంతర్జాతీయ ప్రమాణాలను పాటిస్తూ క్రీడా స్ఫూర్తి గల దేశాన్ని నిర్మించడానికి ఇది ఒక మంచిగా ఉపయోగపడుతుందని మేము నమ్ముతూ మేము ఈ బిల్లుకు సపోర్ట్ చేస్తున్నాం మనస్ఫూర్తిగా. క్రీడా అభివృద్ధి గల క్రీడాకారుల రక్షణ మరియు సక్రమ పరిపాలనకు దోహదం చేయడం, క్లాస్ 3 ద్వారా National Olympic Committee, National Para Olympic Committee, National Sports Federation మరియు రీజనల్ స్పోర్ట్స్ ఫెడరేషన్ ఏర్పాటుకు ఇది మార్గం సుగమం చేస్తుంది. క్లాస్ 4 ద్వారా ఈ సంస్థలో సమాన ప్రాతినిధ్యం, ప్రతిభావంతులైన క్రీడాకారులకు స్థానం, మహిళలకు ప్రాధాన్యత, పదవీకాల పరిమితులు మరియు నైతికత, వివాద పరిష్కారం, క్రీడాకారుల కమిటీ ఏర్పాటు. ఇది పక్షపాతం తగ్గిస్తుంది, న్యాయం పెంచుతుంది. ఇతరుల క్లాస్ 6 ద్వారా ఇతరులను రక్షించే సేఫ్ స్పోర్ట్స్ పాలసీ అమలు చేయడం, క్లాస్ 12 ద్వారా కోడ్ ఆఫ్ ఎథిక్స్ తప్పనిసరి, క్లాస్ 13 ద్వారా ఫిర్యాదు పరిష్కార సమస్యలు, క్లాస్ 17 ద్వారా మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదా హైకోర్టు న్యాయమూర్తి ద్వారా నేషనల్ స్పోర్ట్స్ ట్రిబ్యునల్ ఏర్పడుతుంది. క్లాస్ 16 ద్వారా క్రీడా సంఘాల ఎన్నికలు న్యాయంగా జరగడానికి ఎలక్షన్ ప్యానెల్ ఏర్పడుతుంది. క్లాస్ 14 ద్వారా గుర్తింపు పొందిన సంస్థలకే ప్రభుత్వ నిధులు అందుతాయి. గౌరవ తెలంగాణ కేసీఆర్ తొలి ముఖ్యమంత్రి గారు గత 10 ఏళ్లలో దాదాపు 300 నుంచి 400 కోట్లు క్రీడలకు ఖర్చు పెట్టి 119 నియోజకవర్గాల్లో అనేక స్టేడియాలు నిర్మించి దాదాపు 36 స్టేడియాలు కంప్లీట్ చేయడం జరుగుతుంది. 33 జిల్లాల్లో కూడా ప్రతి ఇండోర్ స్టేడియాలు నిర్మించడం జరిగింది. తెలంగాణ ఉదాహరణకు 50 మంది ఒలింపియన్లను పుల్లెల గోపిచంద్, సానియా మీర్జా, నైనా సెహ్వాల్, పివి సింధు వంటి స్టార్లను తయారు చేశారు. మహమ్మద్ సిరాజుద్దీన్ కూడా, ఇషాన్ సింగ్ షూటర్ చాలా గొప్పగా, నిఖత్ జరీనా కూడా 2 సార్లు gold medal, boxer, world championship, Commonwealth గేమ్లో, ఆసియన్ గేమ్లో కూడా ఛాంపియన్ చేసిన తెలంగాణ. మహబూబాద్ మా సొంత జిల్లా అయినటువంటి మహబూబాద్లో సాదుల మేఘన 25 మీటర్స్ రైఫిల్ స్పోర్ట్స్ పిస్టల్ కూడా ఒకసారి junior Asian championship, junior world కప్లో గోల్డ్ మెడల్. శ్రీజ ఆకుల అనేక మంది పిల్లల్ని గొప్పగా అభివృద్ధి చేసినటువంటి టైం, సమయం నిధులు కేటాయించడం జరిగింది కేసీఆర్ గారు. హాకీ స్టేడియంలో ఆధునిక సౌకర్యాలు లేక పాత పరికరాలు ఉన్నాయి. హాకీ, ఫుట్బాల్, బాస్కెట్బాల్, ఈత కోలంలో తగినంత కోచింగ్, స్విమ్మింగ్ కోచింగ్స్ లేవు. దేశ బడ్జెట్లో 2161 కోట్ల రూపాయలు కేటాయిస్తే తెలంగాణకు 17 కోట్లు మాత్రమే కేటాయించారు. తక్కువ క్రీడాకారులను సప్లై చేసేటువంటి గుజరాత్, ఉత్తరప్రదేశ్కు 40% నిధులు ఇస్తే కేవలం 17 కోట్లు మాత్రమే తెలంగాణకు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇది డోపింగ్ గురించి మాట్లాడాలంటే పరీక్షా సదుపాయాల్లో తెలంగాణలో అసలు డోపింగ్కు ఏమేమి నిషేధిత పదార్థాలు తెలియజేయాలి తెలంగాణ భాషలలో.
తెలంగాణ డోప్ పరీక్షల కోసం ఇతర రాష్ట్రాల ల్యాబ్లపై ఆధారపడాల్సి వస్తుంది టెస్టింగ్ కోసం. గ్రాస్ రూట్స్ అవసరాలు కూడా చాలా తీర్చాలి సరైన పోషకాహారం ఇస్తూ. కొన్ని సూచనలు: గ్రామీణ మరియు అర్బన్ ప్రాంతాల్లో తెలుగు మరియు స్థానిక భాషల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. హైదరాబాద్ వాడా అగ్రిమెంటేషన్ పొందిన డోప్ టెస్టింగ్ ల్యాబ్ ఏర్పాటు చేయాలి. యువజన క్రీడాకారులకు, యువ క్రీడాకారులకు పోషకాహారం, వైద్య సహాయం మరియు శిక్షణ మద్దతు ఇవ్వాలి. నాడా మరియు వనరులు శిక్షణ పొందిన సిబ్బంది అందించాలి. ఇది డోపింగ్ వ్యవహారంలో ఇప్పుడు పెట్టినటువంటి బిల్లు కానీ, ఈ బిల్లు ఒక మంచిది. ఇది క్రీడా సంఘాల స్వాతంత్రాన్ని కాపాడుతూ, బాధ్యతను పెంచుతూ, న్యాయమైన వనరుల పంపిణీ కోసం చిన్న మార్పులు చేస్తే అనేక రాష్ట్రాలకు సమాన ప్రయోజనం కలుగుతుందని Mansukh Mandaviya గారు పెట్టిన బిల్లును, దీని ద్వారా తెలంగాణ రాష్ట్రానికి కూడా మంచి మేలు జరుగుతుందని నమ్ముతూ ఈ బిల్లుకు మేము బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం.
Please conclude.
Thank you sir.
Thank you. Message from Lok Sabha Secretary General.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.